Radha manohardas క్రైస్తవుల్ని చెప్పు తీసుకొని కొడతాడట. ఒక ఇంటర్వ్యూలో రిపోర్టర్ అడిగిన ప్రశ్నకి రాధా మనోహర్ ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి మీకు వినిపిస్తాను, వినండి.
అంటే ఇప్పుడు మన చరిత్ర గురించి, మన సనాతన ధర్మం గురించి మనం ఎంతగా గొప్పగానో చెప్పుకోవచ్చు. ఆ హక్కు మనకుంది.
చెప్పండి, నిజమే.
మా దేవుణ్ణి మాత్రం కించపరిచే హక్కు ఎక్కడిది అని క్వశ్చన్ చేస్తున్నారు.
వాళ్ళు
ఇప్పుడు రిపోర్టర్ అడిగిన ప్రశ్న ఏంటి? మన సనాతన ధర్మం గురించి, మన హిందూ ధర్మం గురించి మనం ప్రచారం చేసుకుంటున్నాం, మనం చక్కగానే ఉంటున్నాం, అంతా బాగానే ఉంది. కానీ క్రైస్తవులు అడిగేటువంటి ప్రశ్న ఏంటంటే, మరి మా క్రైస్తవ్యాన్ని ప్రచారం చేసుకుంటుంటే ఎందుకు మా మీద ఇబ్బంది కలిగిస్తున్నారని చెప్పి రిపోర్టర్ అడిగితే దానికి ఏం సమాధానం చెప్తున్నారో ఒకసారి చూడండి.
క్వశ్చన్ చేయకూడదు, జస్ట్ మూసుకుని ఉండాలి.
ఎందుకంటారు?
ఎందుకని
క్వశ్చన్ చేయకూడదట, మూసుకొని ఉండాలంట. క్రైస్తవులు క్వశ్చన్ చేయకూడదు, మేము తిడతాము మీరు పడాలి, అందుకే క్రైస్తవులు మూసుకొని కూర్చోండి అని చెప్తా ఉన్నాడు.
ఎవడైనా హిందువు క్రైస్తవుల ఇంటికి ముస్లిం ఇంటికి వెళ్ళి మా దేవుణ్ణి నమ్ముకో, నమ్మకపోతే నరకానికి వెళ్తామని చెప్పారా? అన్నారా? ఎక్కడన్నా చూపించారా? చూపిస్తారా?
మేము అలా చెప్పట్లేదు, సువార్తను ప్రకటించుకుంటున్నాం అంటున్నారు.
చెప్పు తీసుకు కొడతాం, చెప్పు తీసుకు కొడతాం.
ఇదిగోండి, చెప్పు తీసుకొని కొడతారంట. సువార్త ప్రకటిస్తున్నావు అని చెప్పంటే చెప్పు తీసుకొని కొడతారట. ఒకసారి ఈ Radha manohardas మాట్లాడే మాట ఏంటంటే, మేము హిందువులమి, మేము మా హిందువుల ఇంటికి వెళ్తాం తప్ప ఏ క్రైస్తవుల దగ్గరికి కానీ ముస్లింల దగ్గరికి వెళ్తాం కానీ మీరు నిరూపిస్తారా అని చెప్పి అంటున్నాడు. సరే, చిన్న ఉదాహరణ అండి, సింపుల్గా ఏం కాదు. ఇప్పుడు రోడ్డు మీద మనకి యాక్సిడెంట్ ఏదైనా జరుగుద్దండి, ఏదో ఒకటి ఒక కారు గుద్దో, లేదంటే ఏదన్నా, లేదంటే మన బైక్ మీద నుంచి కింద పడిపోయో సంథింగ్ ఏదో ఒక చిన్న యాక్సిడెంట్ జరుగుద్ది. నువ్వు హాస్పిటల్కి వెళ్ళాలి ఈ టైంలో. ఆ సిచ్యువేషన్లో అక్కడ అంబులెన్స్ లేవు, ఏమీ లేవు, దారంటా పోయే ఒక సామాన్యుడు ఉన్నాడు. ఆ సామాన్యుడు నిన్ను బ్రతికిస్తే నువ్వు బ్రతుకుతావు ఇప్పుడు, అంతే. ఇప్పుడు నువ్వు చనిపోయే స్థితిలో ఉన్నావు. ఇప్పుడు ఆ సామాన్యుడు వచ్చి నిన్ను కాపాడాలని చెప్పి ఉద్దేశంతో ఉంటున్నాడు సామాన్యుడు. ఇప్పుడు నువ్వేం అడుగుతావు ఆయన్ని? అయ్యా నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళాయి అంటావా, లేదంటే నువ్వు ఏ కులం, నువ్వు ఏ మతం, నువ్వు క్రైస్తవుడువా, నువ్వు హిందువుడువా, నన్ను కాపాడాలంటే నువ్వు హిందువుడు అయి ఉండాలి, నన్ను కాపాడాలంటే నువ్వు క్రైస్తవుడు అయి ఉండాలి, నన్ను కాపాడాలంటే ముస్లిం అయి ఉండాలని చెప్పి నువ్వు తీరి ఎంత అడుగుతావేంటి అతన్ని? బాగా ఆలోచించండి, తీరి ఎంత అడుగుతావా? ఇప్పుడు నీ ప్రాణం కాపాడాలి, కాపాడించుకోవాలి అంటే ఏం చేయాలి? అయ్యా బాబు నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళయ్యా బాబు అని చెప్పి వేడుకోవాలి, బతిమలాడుకోవాలి. సార్ నన్ను కాపాడండి సార్, చనిపోయేలా ఉన్నానని చెప్పి వేడుకుంటే పాపం ఆ సామాన్యుడికి బాధ కలిగి ఏం చేస్తాడు? హాస్పిటల్ తీసుకెళ్తాడు. ఇప్పుడు నీకు ఎందుకు చెప్తున్నానంటే ఇది, నువ్వు అంటున్నావు కదా మేము హిందువుల దగ్గరికి మాత్రమే వెళ్తున్నాం అని చెప్పి అంటున్నావు కదా, సరే రైట్, వెళ్ళి తప్పే ఉంది. నువ్వు మత మార్పిడి చేస్తున్నావు, మత మార్పిడి చేస్తున్నావు అని చెప్పి క్రైస్తవులకు సంబంధించిన ప్రతి ఇంటికి వెళ్ళు. పాత వీడియోలు చూడు ఒకసారి. ఇదిగో ఇదేంటి సిలువ, ఆ సిలువ తీసేయి, ఇదిగో ఈ తాయిత్తు కట్టు, లేదంటే ఇక్కడ కుంకుమలు పెట్టు, గుమ్మానికి పసుపు పోయి అని చెప్పి ఎన్ని వీడియోలు చేసావు? అప్పుడు గుర్తురాలేదు ఇవన్నీ గుర్తుకొచ్చినాయా? నువ్వు ఏ హిందూ ఇంటికి వెళ్ళావో, ఏ క్రైస్తవుడి ఇంటికి వెళ్ళావో పాత వీడియోలు చెప్పట్లేదా? నీ యొక్క వీడియోలే నీ సాక్ష్యాలు. నువ్వు ఎవరి దగ్గరికి వెళ్ళి రుజువులు చూపించవసరలా. నువ్వు క్రైస్తవుడి ఇంటికి వెళ్ళి ఒకప్పుడు నువ్వు హిందువువి, ఇప్పుడు క్రైస్తవుడు ఎందుకు మారావు, తీసేయి ఆ సిలువ తీసే, ఆ ఫోటోలు తీసే, ఇదిగో గుమ్మానికి పసుపు పూసే అని చెప్పి ఎన్ని వీడియోలు చేసావు? ఎన్ని రకాల వీడియోలు ఉన్నాయి? ఇవన్నీ ఎలా మర్చిపోతాయి? ఎలాగండి రాధా మనోహర్ గారు మాట్లాడుతున్నావు అంటే కాస్త అటు ఇటు చూసుకోవాలి కదా. క్రైస్తవుల్ని చెప్పు తీసుకొడతావా? క్రైస్తవులు చెప్పు తీసుకొడతావా? ఏ రకంగా కొడతావు నువ్వు? ఏ రకంగా కొడతావు? హిందూ ధర్మంలో క్రైస్తవుల్ని చెప్పు తీసుకొని కొట్టమని చెప్పి ఏమన్నా రాసుందా? ఒకసారి చెప్పండి వాస్తవాలు. ఇదే హిందూ ధర్మంలో, సనాతన ధర్మంలో, హిందూ ధర్మంలో ఏం రాసుందో ఒకసారి చిన్న స్క్రిప్ట్ అయితే నేను డౌన్లోడ్ చేశాను, ఒకసారి మీకు చదివి వినిపిస్తాను, ఒకసారి వినండి. హిందూ ధర్మం అనేది ప్రాచీనమైన ఆధ్యాత్మిక సాంప్రదాయం. హిందూ ధర్మంలో ఆత్మ గురించి ముఖ్యమైన భావన ఉంది. ప్రతి జీవిలో ఉన్న ఆత్మ పరమాత్మ స్వరూపమే అని హిందూ గ్రంథాలు చెబుతాయి. చూశారు కదా, ప్రతి జీవిలో ఉండేది ఆత్మ. ఓకేనా, అదంతా బాగానే ఉంది. హిందూ మతంలో దేవుని దృష్టిలో అందరూ సమానమేనని, భేదాభిప్రాయాలు లేకుండా ప్రతి ఒక్కరిని దేవుడు సమానంగా చూసేవాడని కొన్ని హిందూ గ్రంథాలు మరియు పెద్దలు వివరించారు. హిందూ గ్రంథాలు మరియు పెద్దలు వివరించారు. ఎప్పుడు? పూర్వకాలంలో. ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు మీరేం చేస్తా ఉన్నారు? హిందూ గ్రంథంలో చాలా స్పష్టంగా ఉంది కదా, హిందూ గ్రంథంలో చాలా స్పష్టంగా ఉంది, అందరూ సమానమే, అందరూ సమానమే. ఇప్పుడు హిందూ ధర్మం క్రైస్తవుల్ని దగ్గర చేర్చుకోవద్దని చెప్పి ఎక్కడైనా అది ఏమైనా ఉందా? అది కూడా చదివి వినిపిస్తాను చూడండి. హిందూ ధర్మం ఇతర మతాల పట్ల ఎలాంటి పారదర్శక చూపించదు. బాగేనండి. హిందూ ధర్మం ఎటువంటి మతాన్ని అవహేళన చేయదు, ఇతర మతాలను వ్యతిరేకించదు. ఉదాహరణకు సనాతన ధర్మంలోని ఎన్ని పద్ధతులు, ఉపనిషత్తు, వేదాంతాలు మానవ సమానత్వాన్ని ప్రాధాన్యంగా చూపిస్తాయి. చాలా స్పష్టంగా హిందూ ధర్మంలో ఉన్నటువంటి మాట ఏంటంటే, హిందూ ధర్మం ఎటువంటి మతాన్ని అవహేళన చెయ్యదు, అవహేళన చెయ్యదు, ఇతర మతాలను వ్యతిరేకించదు, ఇతర మతాలను వ్యతిరేకించదు. మరి మీరు చేసేదేంటి చెప్పండి?
మీ ముందు ఉన్నటువంటి పండితులే కానీ వీళ్ళందరూ క్రైస్తవ్యాన్ని తిట్టమని ఎలా చేయమని చెప్పారా? ఎక్కడ లేదే. ఈ మధ్యకాలంలో క్రైస్తవుల మీద మత మార్పిడి, క్రైస్తవులు హిందువులు మార్చేస్తారని చెప్పి ఒక శ్లోకాన్ని సృష్టించింది ఎవరో? మీలాంటి వారు కదా. భారతదేశంలో క్రైస్తవులు, హిందువులు, ముస్లింలు అందరూ సమానంగా ఉండేటువంటి భారతదేశంలో, ఆంధ్ర రాష్ట్రంలో, తెలంగాణలో చక్కగా సహోదర భావంతో ఉన్న దాన్ని ఈ మధ్యకాలంలో ఏం చేస్తా ఉన్నారు? మత మార్పిడి అని చెప్పి ఒక విధానాన్ని తీసుకొచ్చి అలజడులు సృష్టించేది ఎవరో? అలజడులు సృష్టించేది ఎవరో చెప్పండి. మీ హిందూ ధర్మంలో చెప్పేటువంటి మాటే కదా. ఈరోజు చాలామంది మాట్లాడేటువంటి మాట ఏంటంటే, క్రైస్తవులకి చర్చిలు లేవా? క్రైస్తవులు మందిరాల్లో కూర్చొని ప్రార్థన చేసుకోరా? ఏ సమాజంలోకి రావాలా? పర్టికులర్గా హిందువులు ఎక్కడే ఉంటే అక్కడికి వెళ్ళి వాక్యాలు చెప్పి మత మార్పిడిలు చేయాలని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. సరే, మీ మాటకే వస్తా. నేను ఖచ్చితంగా దీనికి 100% వాస్తవం చెప్తా. ఒకసారి జాగ్రత్తగా వినండి. మీరు మీ హిందుత్వాన్ని ప్రచారం చేస్తూ ఉంటారు, ప్రచారం చేస్తారు. మీ మైక్ని పైకి కడతారు కదా, మీ గుడి పైన కట్టారనుకోండి, ఆ మైకు ఇక్కడ వరకే వెళ్ళాలని చెప్పి ఆంక్షలు విధించగలవా నువ్వు? ఆంక్షలు విధించగలవా? నేను పెట్టిన సౌండ్ ఇక్కడ మాత్రమే వెళ్ళాలి, అది ఇంచు దాటకూడదని చెప్పి నువ్వేనా చేయగలవా? చేయగలవా? నువ్వు చెప్పేటువంటి మంత్రాలు, నువ్వు పాడేటువంటి భక్తి గీతాలు వేరే మనిషికి వినపడకూడదు అని చెప్పి నువ్వు అనుకోని భక్తి చేస్తున్నావా? లేదంటే అందరికీ వినపడాలి, అందరూ ఈ యొక్క ప్రవచనాలు వినాలి, అందరూ ఈ భక్తి భావ గీతాలని ఆలపించాలని చెప్పి నువ్వు మైకులు పెట్టి అందరికి వినపడేలా చేస్తున్నావా? క్లారిటీగా చెప్పు. నువ్వు నిజంగా నువ్వు మత ప్రచారం చేయట్లేదంటే కనుక నువ్వు ఇంట్లో కూర్చొని చేసిరాదు, నీ నాలుగు గోడ మధ్య చేయరాదు. గుళ్ళో నువ్వు మైకులు పెట్టి ఇవన్నీ వినపడుతున్నాయి కదా, మరి వినపడాలని చేస్తున్నావా? నీకు మాత్రమే ఇవన్నీ తెలుసుకోవాలని చెప్పి చేస్తున్నావా? అందరికీ వినపడాలి, అందరూ మారాలి, అందరూ హిందూ ధర్మాన్ని నమ్ముకోవాలని చెప్పి చేసేది నువ్వు. నీ ఒక్కరి కోసం ఏం చేయట్లేదు కదా. సో ఇక్కడ కూడా అంతే, క్రైస్తవులు చేసేది కూడా అదే. క్రైస్తవులు బైబిల్ ప్రకారం వెళ్తున్నారు. మీరు నలుదిక్కులకి వెళ్ళి సువార్త ప్రకటించండి అని చెప్పి బైబిల్లో ఒక వర్డ్ ఉంది. బైబిల్లో ఉన్నటువంటి వర్డ్ ప్రకారంగా దేవుడు చెప్పిన మాట ప్రకారంగా వెళ్తా ఉన్నారు. మీరు నా నామమున సువార్త ప్రకటిస్తున్నప్పుడు అనేక నిందలు, అవమానాలు, శోధనలు ఎదురవుతూ ఉంటే చివరి వరకు సహించి నిలబడిన వాడు ధన్యుడవుతాడని చెప్పి చాలా స్పష్టంగా బైబిల్లో స్పష్టమైన మాట ఉంది. క్రైస్తవుడు ఇన్ని అపనిందలు, ఇన్ని శోధనలు, ఇన్ని అవమానాలు ఎదురవుతున్నా సరే, మాటి మాటికి తిట్టించుకుంటున్నా సరే ఎందుకు గడప బయటకు వచ్చి సువార్త ప్రకటిస్తున్నాడు?
బైబిల్లో ఉన్న ప్రకారం చెప్తా ఉన్నాడు. లేదంటే పాస్టర్కి ఏదో తెలివితేటలు పెరిగిపోయి ఆ పాస్టర్కి వేరే పని పాటలు లేక, ఆ పాస్టర్ చర్చిలో కూర్చొని ఖాళీగా కూర్చొని ఏం చేయలేక బయటకు వచ్చి సువార్త ప్రకటిస్తున్నాడు అనుకుంటున్నారేమో. బైబిల్లో ఉన్న మాట ప్రకారంగా జీవిస్తూ ఉన్నారు. హిందూ ధర్మంలో ఏవైతే ఉన్న వాటిని మీరు వాటిని ఆచరణలో పెట్టుకుని మీరు వెళ్తున్నారో, ముస్లింలు ఖురాన్లో ఉన్నటువంటి ఆ యొక్క మాటల్ని వాళ్ళ యొక్క ఆచరణలో పెట్టుకుని ఎలా నడుస్తూ ఉన్నారో, క్రైస్తవులు కూడా బైబిల్లో ఉన్నటువంటి మాటల్ని వాళ్ళ యొక్క ఆచరణలో వాళ్ళ యొక్క నడవడికలో పట్టుకొని నడుస్తూ ఉన్నారు. ఇది తెలుసుకోవాలి అందరూ. నిజంగా క్రైస్తవులు హిందువుల దగ్గర సువార్త ప్రకటిస్తూ ఇబ్బంది పెట్టారనుకోండి, హిందువులు ఒక్క మాట, ఇది మా ఏరియా రావద్దు, దయచేసి వెళ్ళిపోండి అని చెప్పి ప్రేమగా ఒక్క మాట చెప్పరాదు. ప్రేమగా ప్రేమగా, ఎక్కువ వద్దు, అయ్యా మీకు మా ఏరియాలోకి రావద్దు, మరీ మరీ చెప్తున్నాం రావద్దు, దయచేసి వెళ్ళిపోండి అన్నారనుకో, క్రైస్తవులు వినకుండా ఇంకా అక్కడే మత ప్రచారం చేస్తాం మేము వెళ్తామన్నారనుకోండి, మీరు ఖచ్చితంగా వాళ్ళ మీద సివియర్ యాక్షన్ తీసుకోవచ్చు, తప్పులేదు. చట్టాలు ఉన్నాయి, చట్టపరంగా ఎవరినైనా బలవంత మత మార్పిడి చేస్తే ఖచ్చితంగా వాళ్ళని చట్టపరంగా మీరు కేసు పెట్టొచ్చు, వాళ్ళ మీద చర్యలు తీసుకోవచ్చు, ఖచ్చితంగా చేయండి, తప్పులేదు. ఎందుకంటే క్రైస్తవులు ఒకవేళ మీరు చెప్పినా వినకుండా ఇంకా సువార్త ప్రకటిస్తే ఇబ్బంది కలిగించే విధంగా ఉంటే చట్టాలు ఉన్నాయి, వెళ్ళిపోయి ఒకసారి పోలీస్ స్టేషన్కి సార్ ఇలా వద్దన్నా సరే ఇబ్బంది పెట్టే విధంగా చేస్తారని చెప్పి ఒక కంప్లైంట్ పడేయండి, వాళ్ళని అక్కడే పెట్టి కంప్లైంట్ పెట్టండి, తప్పులేదు. అంతేగాని అసలు వాళ్ళు సువార్త ప్రకటించకుండా ఏమీ చేయకుండా ఏమీ చెందకుండా ఒక్క పేపర్ ఇచ్చినందుకు ఒక కరపత్రం ఇస్తుంటే ఇదిగో మత మార్పిడి చేస్తున్నావు, ఏ ఊరు రా నీది, ఎక్కడి నుండి వచ్చారా అని చెప్పి లకారాలతో సంబోధించుకుంటూ అమ్మ నా బూతులు తిడుతూ నోటికి ఇష్టం వచ్చినట్టు మాటలు మాట్లాడుతూ ఎంత దారుణాదారుణంగా మాట్లాడుతున్నారంటే, హిందూ ధర్మంలో ఏం చెప్పిందండి? అన్ని మతాలు సమానమే, అందరినీ గౌరవించండి. నిన్ను కోసిన రక్తం వస్తుంది, నన్ను కోసిన రక్తం వస్తుంది, క్రైస్తవుని కోసిన రక్తం వస్తుంది, ఎవరు కోసిన రక్తం వచ్చేది. మనిషి చనిపోతే పాతి పెట్టేది 6 అడుగుల గోతులోనే. వాళ్ళ వాళ్ళ ధర్మాల ప్రకారం వాళ్ళ వాళ్ళ సిద్ధాంతాల ప్రకారంగా కొంతమందిని కాల్చుతారు, కొంతమందిని బూడిద చేస్తారు, అలా ఉంటాయి వ్యవహారాలు. అంతే తప్ప మనిషిని మనిషిలో చూడండి, మనిషిలో చూడండి. ఆనాటి భక్తులు ఏ రకంగా చెప్పారు చూడండి. ఈ రోజున క్రైస్తవ్యం మీద విస్తృత స్థాయిలో ఇలా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ ఒకసారి చూడండి, ఒకసారి వాస్తవాలు తెలుసుకోండి. గురజాడ అప్పారావు గారు మాట చెప్పారండి, దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్, మనుషులోయ్. ఈ రోజున ఈ Radha manohardas, karnakar sugna, లలిత్ కుమార్ ఇలాంటి వాళ్ళు ఏం చేస్తున్నారంటే క్రైస్తవ్యం అనే ఒక పేరుతో క్రైస్తవ్య మతాన్ని స్వీకరించిన వాళ్ళ మీద విస్తృత స్థాయిలో వాళ్ళతో గొడవలకు దిగుతా ఉన్నారు. నువ్వు మనుషుల మీద గొడవ పడుతున్నావా, క్రైస్తవ మీద గొడవ పడుతున్నావా? క్రైస్తవ మీద గొడవ పడితే క్రైస్తవ పరంగా మాట్లాడు. ఇదిగో మీ బైబుల్ ఎలా చెప్పిందయ్యా, ఇదిగో మా పురాణాలు ఎలా చెప్తా ఉన్నాయ్యా, మా హిందూ ధర్మం ఎలా ఉందని చెప్పి క్రైస్తవ్యానికి హిందూ మతం మీద వాటిని పెట్టి పెట్టి చేయి.
నీ గురించి నా గురించి మనుషుల మీద డిబేట్లు కాదు. ఇప్పటికైనా వాస్తవం తెలుసుకో. క్రైస్తవ్యాన్ని ప్రకటించే మనుషుల మీద యుద్ధం ప్రకటించడం కాదు, క్రైస్తవ మతం మీద యుద్ధం ప్రకటించు. హిందువులు ఇప్పుడు క్రైస్తవులైనా సరే హిందుత్వాన్ని బోధించే మత ప్రబోధాల మీద కాదు, హిందుత్వం మీద ప్రకటించుకోండి. హిందుత్వం మీ మతం ఏం చెప్తా ఉంది, క్రైస్తవ మతం ఏం చెప్తుంది చెప్పి వాస్తవాలు తెలియపరచండి ప్రజలకి. అప్పుడు ప్రజలకి అవగాహన వస్తుంది, ప్రజలకి ఆలోచన వస్తుంది. ఆహా, హిందుత్వం ఎలా చెప్తా ఉందా, ఆహా క్రైస్తవం ఎలా చెప్తుందా, ఖురాన్ ఎలా చెప్తుందా అని చెప్పి ఈ యొక్క గ్రంథాల గురించి వివరించండి, అందరూ తెలుసుకుంటారు. క్రైస్తవ్యం గురించే కాదు, హిందుత్వం గురించి కూడా తెలుసుకుని, ఖురాన్ గురించి కూడా తెలుసుకుని, ఆహా ఈ గ్రంథం ఎలా చెప్తుందా, ఈ ఖురాన్ ఎలా చెప్తా ఉందా, ఆహా ఈ బైబిల్ ఎలా చెప్తుందని చెప్పి అందరికీ తెలుసుద్ది. అంతే తప్ప క్రైస్తవం పేరట, హిందుత్వం పేరట, ముస్లిం పేరట ఈ మతాన్ని పక్కన పెట్టేసి మనుషులు కొట్టుకు చచ్చిపోయే రోజుల్లోకి వచ్చారండి ఇప్పుడు. ఆ మనుషులు కొట్టుకుపోయే రోజుల్లో కాకుండా మతం పట్ల వాస్తవాలు తెలుసుకుందాం, అన్ని మతాలను గౌరవించుకుందాం. నీ మతాన్ని నువ్వు ప్రేమించు, ఇతర మతాలని గౌరవించు, అది తెలుసుకోండి అందరూ. నీ మతాన్ని నువ్వు ప్రేమించు, ఇతర మతాలను గౌరవించు, అతడే నిజమైన మనిషి. దేవుడు కూడా అలాంటి వారిని చూస్తాడు. ఇప్పటికైనా వాస్తవాలు తెలుసుకోండి.